బుల్లితెరపై సంచలనం సృష్టించిన మొగలి రేకులు సీరియల్ తో చాలా మంది నటీనటులు ప్రేక్షకులకు పరిచయం అవ్వగా అందులో pawansai కూడా ఒకరు. ఈ సీరియల్ తో మంచి గుర్తింపు పొందిన pawansai దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి బుల్లితెరపై హీరోగా రాణిస్తూ ఉన్నారు. అయితే pawansai పర్సనల్ విషయానికి వస్తే కొన్ని రూమర్స్ చక్కర్లు కొడుతున్నాయి. తన సోషల్ మీడియాలో అభిమానులతో చిట్చాట్ చేస్తున్న వేళ ఓ అభిమాని పవన్ సాయితో వదిన బాగుందా అని అడగ్గా అందుకు స్పందించిన సాయి తనతో ఎవరూ లేరని, తను ఒంటరి వాడినని సమాధానమిచ్చి షాక్ ఇవ్వడంతో ఆ మాటలతో pawansai తన భార్యతో విడిపోయారన్న వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. నిజంగానే pawansai తన భార్య నుంచి విడిపోయారా? thanuja గౌడ్కు పవన్ సాయికు మధ్య అసలు ఏం జరిగింది? పవన్ సాయికి ఇప్పుడు ఛాన్సులు ఎందుకు రావట్లేదు? thanuja తెలుగు ఇండస్ట్రీని వదిలి ఎందుకు వెళ్లిపోయింది అనే నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ pawansai ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పవన్ ఆర్యవీర్ రాజ్పుత్ అలియాస్ pawansai ఇతను పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆగస్టు ఇరవై ఏడున తెలంగాణలోని హైదరాబాద్ లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఇక ఇతని పూర్వీకులు నార్త్ ఇండియాలోని బీహార్ కు చెందిన వారై ఉండి పని నిమిత్తం తెలంగాణకు వచ్చి సెటిల్ అయ్యారు. ఇక పవన్ తండ్రి గవర్నమెంట్ ఎంప్లాయ్ గా పనిచేస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇతనికి ఒక బ్రదర్, ముగ్గురు సిస్టర్స్ కూడా ఉన్నారు. pawansai తన స్కూలింగ్ ని హైదరాబాద్ లో సెయింట్ ఆన్స్ స్కూల్లో చదివారు. చదువులో అంతంత మాత్రమే ఉన్న పవన్ కి చిన్నప్పటి నుంచి డాన్స్, యాక్టింగ్ పైన మక్కువ ఎక్కువగా ఉండేది. దీంతో స్కూల్లో జరిగే ప్రతి ప్రోగ్రామ్ లో నాటకాలు నటిస్తూ డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ప్రైజెస్ ను కూడా గెలవడంతో తను సినిమా ఇండస్ట్రీకి వెళ్లి తన సత్తా చాటుకోవాలనుకున్నారు. అలా తన ఇంటర్ పూర్తయ్యాక ఎప్పుడైతే విజ్లీ డిగ్రీ కాలేజీలో బీకామ్ లో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి ఒకవైపు చదువుకుంటూనే మరోవైపు సినిమాల్లో హీరో అవ్వాలని ట్రయల్స్ మొదలు పెట్టారు. ఇక అలా ఎంత ట్రై చేసినా సినిమాలో చిన్న పాత్ర కూడా దొరకకపోవడంతో సీరియల్స్ లో ట్రై చేయగా హ్యాపీ డేస్ అనే సీరియల్ కి ఆడిషన్ నిర్వహించారని తెలుసుకున్న pawansai అక్కడికి వెళ్ళగా ఒక చిన్న పాత్ర కోసం అతన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక చేస్తే హీరోగానే చేయాలనుకున్న సాయికి చాలా రిజెక్షన్స్ తర్వాత తన దగ్గరకు వచ్చిన పాత్ర ఏదైనా కానీ చేయాలని డిసైడ్ అయి ఒప్పుకున్నారు. ఇక ఈ సీరియల్ రెండు వేల ఎనిమిదిలో టెలికాస్ట్ అయి హిట్ అయిన pawansai పాత్రకు మాత్రం ఎటువంటి గుర్తింపు రాలేదు. ఈ క్రమంలోనే సోషల్ మీడియా ద్వారా హెయిర్ హోస్టెస్ గా పనిచేస్తున్న మధుమిత అనే అమ్మాయితో పవన్ సాయికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఎలాగైనా తనకంటూ నేమ్ ఫేమ్ తెచ్చుకోవాలని ట్రై చేస్తున్న క్రమంలో ఇక అదే సమయంలో మంజులా నాయుడు డైరెక్షన్ చేసిన మొగలి రేకులు సీరియల్ ఈశ్వర్ అనే పాత్రకు సెలెక్ట్ అయ్యారు. ఇక ఆ సీరియల్ ద్వారా pawansai పాత్రకు మంచి గుర్తింపు వచ్చి పాపులర్ అవ్వడంతో నాలుగేళ్ల నుంచి ప్రేమిస్తున్న మధుమిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యారు. దీంతో తమ ప్రేమ గురించి ఇరు కుటుంబాలకు చెప్పగా వారు అందుకు ఒప్పుకోకపోవడంతో వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని ఎంతో ట్రై చేయడంతో ఇరు కుటుంబాలకు వేరే దారి లేక ఒప్పుకొని రెండు వేల పన్నెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున వీరికి సింపుల్ గా వివాహం జరిపించారు. ఇక అలా పెళ్ళయ్యాక తన భార్య మధుమితని జాబ్ చేస్తూ కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ ఉండేది. ఎందుకంటే సీరియల్స్ లో కొత్త వారికి ఛాన్స్ ఇవ్వడమే పెద్ద విషయం కాగా pawansai అప్కమింగ్ ఆర్టిస్ట్ అవ్వడంతో ట్రాన్స్పోర్టేషన్ కి పేమెంట్స్ ఇచ్చేవారే తప్ప రెమ్యునరేషన్ ఇస్తుండేవారు కాదు. అయినా కూడా pawansai ఒక స్టేజ్ వచ్చేంత వరకు స్ట్రగుల్ అయి మొగల రేకులు సీరియల్ ని కంప్లీట్ చేయగా ఆ తర్వాత ముద్దు బిడ్డ అనే సీరియల్లో ఛాన్స్ రావడంతో ఈ సీరియల్లో పవన్ సాయికి మంచి గుర్తింపు వచ్చింది. ఈ క్రమంలోనే ముద్దమందారం అనే సీరియల్లో హీరోగా చేయగా అందులో thanuja Gowda అనే అమ్మాయి హీరోయిన్ గా చేయడం జరిగింది. ఇక thanuja గురించి చెప్పాలి అంటే ఈమె పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఐదున కర్ణాటకలోని బెంగళూరులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి పుట్టస్వామి గౌడ, తల్లి సావిత్రి. ఈమెకు అనుజ అనే అక్క, పూజ అనే చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి ఒక హోటల్ ని రన్ చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. ఇదిలా ఉంటే thanuja చదువులో అంతంత మాత్రమే ఉండడంతో చిన్నప్పటి నుంచి సినిమాలు యాక్ట్ చేయాలని పెద్ద హీరోయిన్ అవ్వాలనుకునేది. కానీ ఈమె తండ్రి మాత్రం అందుకు ఒప్పుకోకపోయినా తల్లి సపోర్ట్ చేయడంతో thanuja తన తండ్రికి తెలియకుండా గాంధీనగర్కి వెళ్లి ఛాన్సుల కోసం ట్రై చేస్తూ ఉండేది. అలా ట్రై చేసేటప్పుడే దద్దే బాయ్స్ అనేది కన్నడ మూవీలో హీరోయిన్ గా చేసే ఛాన్స్ రాగా ఆ మూవీ రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. Six minus five equal to two అనే మరో మూవీలో చేయగా ఆ మూవీ కూడా రిలీజ్ అయ్యి ఫ్లాప్ అయింది. అలా ఐదుకు పైగా లో బడ్జెట్ మూవీస్ లో యాక్ట్ చేసిన ఎటువంటి ప్రయోజనం లేకపోగా ఒక స్టేజ్ లో thanujaకి కన్నడలో ఛాన్సులు పూర్తిగా తగ్గిపోయాయి. దీంతో సీరియల్స్ లోనైనా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ట్రై చేయగా కన్నడలో కాంపిటీషన్ ఎక్కువగా ఉండటం మరియు పేమెంట్స్ కూడా చాలా తక్కువగా ఇవ్వడంతో తెలుగులో ట్రై చేయాలనుకుంది. అలా ముద్దమందారం సీరియల్ టీం బెంగళూరులోని అమ్మాయిల కోసం వెతుకుతున్న సమయంలో ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా thanuja పిక్స్ ను చూసి ఇంప్రెస్ అయిన డైరెక్టర్ చిరంజీవి ఆమెను నేరుగా కలవడం, ఇమీడియట్ గా హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. ఈ షూట్ జరిగేటప్పుడు పవన్ కి thanujaకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ కలిసి క్యాష్, బంగారు కోడిపెట్ట, భలే ఛాన్సులని కొన్ని రియాలిటీ షోస్ లో, డాన్స్ ప్రోగ్రామ్ లో కూడా పాల్గొనగా వీరి కెమిస్ట్రీని చూసిన జనాలు వీరిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారనుకున్నారు. ఎందుకంటే పవన్ అప్పటి వరకు తనకు పెళ్ళైన విషయం గాని తన భార్య ఫోటోలను గాని ఎక్కడ పోస్ట్ చేయకపోవడంతో thanuja పవన్ సీరియస్ లవ్ లో ఉన్నారని, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలు హల్చల్ అవ్వడం మొదలయ్యాయి. అందుకు తోడు వీరిద్దరూ యాక్ట్ చేసిన ముద్దమందారం సీరియల్ కూడా మంచి సక్సెస్ అవ్వడంతో పవన్ thanuja ఒరిజినల్ పేర్ల కంటే ఆ సీరియల్లోని పాత్రలైన పార్వతీ దేవులాగానే ఎక్కువగా ఫేమస్ అయ్యారు. అలా ఆ సీరియల్ ఆరేళ్లు సక్సెస్ఫుల్ గా రన్ అవ్వగా thanujaతో పవన్ పేరు గట్టిగా వినిపించడంతో పవన్ కి అతని భార్య మధుమితకి ఇదే విషయంపై మనస్పర్ధలు వచ్చి గొడవలు మొదలయ్యాయి. దీంతో పెద్దల మధ్య పంచాయతీ పెట్టి వీరిద్దరికి ఎంత నచ్చజెప్పినా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కుదరకపోవడంతో పెళ్ళై చాలా సంవత్సరాలైనా పిల్లలు కలగకపోవడంతో విడాకులు తీసుకుని విడిపోవాలని డిసైడ్ అయ్యారు. ఇక అలా భార్య దూరమైన డిప్రెషన్ లో పవన్ thanujaని దూరం పెట్టడంతో ఆమె కూడా కోపంతో తన మకాన్ని హైదరాబాద్ నుంచి చెన్నైకి మార్చేసి శివమనుషుల శక్తి అనే సీరియల్ చేస్తూ బిజీ అయింది. ఇదిలా ఉంటే ఆ మధ్యలో pawansai తన భార్యతో కలవాలని చేసిన ప్రయత్నాలు కూడా ఫలించగా వీరిద్దరూ విడాకులు తీసుకుని విడిపోయారు. దీంతో మానసికంగా కృంగిపోయిన పవన్ తన కెరీర్ వైపు దృష్టి పెట్టలేకపోయారు. అయినా కూడా జనాల్లో పవన్ కి ఉన్న క్రేజ్ తో సీరియల్స్ లో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అందుకు తోడు pawansai ఒక్కసారి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ తో చిట్చాట్ చేసే సమయంలో ఒక ఫ్యాన్ తనతో వదిన ఎలా ఉందని అడగ్గా అందుకు pawansai తనతో ఇప్పుడు ఎవరూ లేరని, తన ఒంటరి వాడినంటూ బాధగా రిప్లై ఇవ్వడంతో ఇతనికి పెళ్ళై విడాకులయ్యాయని, thanuja విషయంలో ఇద్దరు బ్రేకప్ చేసుకున్నారనే వార్తలు తెరపైకి వచ్చాయి. ఇక అన్ని చోట్ల ఇదే వార్తలు హల్చల్ అవ్వడంతో pawansai తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను పెడుతూ, నా పర్సనల్ మరియు మ్యారేజ్ లైఫ్ గురించి ఏవేవో వార్తలు బయటికి వస్తున్నాయి. నేను నా భార్య మధు పరస్పర అంగీకారంతోనే చాలా కాలం క్రితమే విడిపోయాం. ఇప్పుడు మా జీవితాల్లో మేము బ్రతుకుతున్నాం. ఏదేమైనా సరే ఇప్పటికీ ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటున్నామని చెప్పడంతో pawansai తన భార్యతో విడాకులు తీసుకున్న విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఇక తాజాగా ఘరానా మొగుడు అనే సీరియల్ తో తన సెకండ్ ఇన్నింగ్స్ ని స్టార్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక thanuja సీరియల్స్ లోనే కాకుండా సినిమాల్లోనూ తన సత్తా చాటుకోవాలని కొన్ని మూవీస్ లో హీరోయిన్ గా చేస్తున్నట్లు సమాచారం. మరి మీకు thanuja pawansai నటన నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.